మాదిగ జాతిని నమ్మించి మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని ఎంఆర్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు జలదంకి నరసింహారావు మాదిగ అన్నారు. ongole నగరంలోని అంబేద్కర్ భవనం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మాదిగ జాతి మనుగడను ఈ రాష్ట్రంలో దెబ్బతీసేందుకు దళారీదారులను దళారులను ప్రోత్సహిస్తూ మాదిగ జాతిపైకి ఉసిగొలుపుతున్నారని అన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఎంఆర్పీఎస్ ప్రతినిధి బృందం చర్చల్లో మాదిగ జాతి చిరకాల ఆకాంక్ష వర్గీకరణ లక్ష్యం, మాదిగ జాతి అభివృద్ధి, చట్టసభల్లో మాదిగ జాతి ప్రాతినిధ్యంపై చర్చించగా చంద్రబాబు నాయుడు అన్ని డిమాండ్లకు సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. అందువలనే ఎంఆర్పీఎస్ ఎన్డీఏ కూటమికి తమ సంపూర్ణ మద్దతు ప్రకటించినట్లు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఇరవై ఏడు ఎస్సీ సంక్షేమ పథకాలను రద్దు చేయడం అత్యంత దుర్మార్గమన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితుల మీద దాడులు, అత్యాచారాలు, హత్యలు విపరీతంగా పెరిగాయన్నారు. అలాంటి వ్యక్తికి దళితులు ఏ విధంగా ఓట్లు వేస్తారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు జలదంకి నరసింహారావు మాదిగ, ongole ఏఎంసీ జిల్లా అధ్యక్షులు తోరటి ఆనంద్ మాదిగ, బాపట్ల ఏఎంసీ జిల్లా అధ్యక్షులు లక్ష్మీ నరసయ్య మాదిగ, ఎంఆర్పీఎస్ prakasham జిల్లా అధ్యక్షులు నేలపాటి రాజు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ ఖబర్దార్ బ్రహ్మ మాదిగా, ఖబర్దార్ మాదిగ సంఘ నాయకులారా, ఖబర్దార్ ఖబర్దార్ మాదిగ సంఘ నాయకులారా, మాదిగల గెలుపు, మాదిగ జాతి నాయకులారా, మాదిగ జాతి గెలుపు, ఖబర్దార్ మాదిగ జాతి ద్రోహులారా, ఖబర్దార్ ఖబర్దార్ మాదిగ జాతి లక్ష్య మాదిగ నాయకత్వం, లాలి సామాజిక ప్రభుత్వం అధ్యక్ష మాదిగ నాయకత్వం, మాదిగ మన వీరులకు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాదిగ జాతి యొక్క అస్తిత్వాన్ని, మాదిగ జాతి యొక్క ఆత్మగౌరవాన్ని, మాదిగ జాతి యొక్క మనుగడను ప్రశ్నార్థకం చెయ్యాలన్నటువంటి ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో మాదిగ జాతి నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తుందని చెప్పేసి ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ తరఫున నేను పిలుపునిస్తున్నాను. మందకృష్ణ మాదిగ గారి మీదకు మాదిగ జాతి మొత్తం కూడా ఒక దైవంగా భావించేటటువంటి మందకృష్ణ మాదిగ గారి మీదకు మా మాదిగ జాతికి సంబంధించినటువంటి నాయకులను నువ్వు ఉసుగొలుపుతావా? మందకృష్ణ మాదిగ గారి మీదకి నువ్వు ఉసుగొలిపి ఈరోజు ఈ రాష్ట్రంలో మాదిగ జాతి యొక్క విచ్ఛిన్నానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి కారకులు కాబోతున్నారు. మందకృష్ణ మాదిగ గారు ఈ నెల ఇరవై నాలుగో తారీఖున చంద్రబాబు నాయుడు గారి యొక్క నివాసంలో ఎన్డీఏ కూటమికి ఎంఆర్పిఎస్ మద్దతు అని చెప్పేసి ప్రకటిస్తే మీకెందుకు ఇబ్బంది వచ్చింది? మరి దళితుల్లో మోసం చేసింది నువ్వు కాదా? మాదిగ జాతిని నమ్మించి మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా? మరి మాదిగ జాతి యొక్క జీవితాల్లో వెలుగు నింపింది ఎవరు? మాదిగ జాతి యొక్క జీవితాల్లో వెలుగు నింపింది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. మరి ఆనాడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఈ రాష్ట్రంలో వర్గీకరణ జరిగితే, వర్గీకరణ జరిగినటువంటి కాలంలో ఇరవై మూడు వేల మంది మాదిగ జాతి బిడ్డల జీవితాల్లో వెలుగులు నింపబడ్డాయి. మరి అలాగే మాదిగ జాతిలో చదువుకుంటున్నటువంటి బిడ్డలకు ఉన్నత విద్యగా అవకాశాలు కూడా ఆనాడు రావడం జరిగింది. కానీ మరి జగన్మోహన్ రెడ్డి ఒకనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వర్గీకరణ న్యాయమన్నాడు. కడపలో జరిగినటువంటి మొదటి ప్లేనరీ సమావేశంలోనే వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేశాడు. మరి అలాగే కడప ఎంపీగా కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గౌరవ ప్రధాని నరేంద్ర గౌరవ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి కడప ఎంపీగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాశాడు. మరి ఈ విధంగా ఎన్నో సందర్భాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడావు. నీ మాటలు నమ్మి మాదిగ జాతి ఓట్లేస్తే, నిన్ను అధికారంలో కూర్చోబెడితే ఈ ఐదేళ్ళు కూడా మాదిగ జాతిని నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కాబట్టి మాదిగ ప్రజలారా, జగన్మోహన్ రెడ్డిని రానున్న ఎన్నికల్లో సిత్తు సిత్తుగా ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి దళితుల కోసం చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ఇరవై ఏడు సంక్షేమ పథకాలను చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే, చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నిటిని కూడా నీ ప్రభుత్వంలో నువ్వు రద్దు చేసావు. అంటే నీ ప్రభుత్వం దళితులకు అనుకూలం అనుకోవాలా, నీ ప్రభుత్వం దళితులకు వ్యతిరేకం అనుకోవాలా? ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మరి నీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రోద్బలంతో తూర్పుగోదావరి జిల్లాలో సత్యం బాబు అనేటటువంటి ఒక ఎమ్మెల్సీ ఒక దళిత సోదరుని చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. మరి విశాఖపట్నంలో సుధాకర్ అనేటటువంటి ఒక దళిత డాక్టర్ మాస్కులు కావాలని చెప్పేసి అడిగితే ఆ దళిత డాక్టర్ మీద పిచ్చోడు అని చెప్పేసి ముద్రేసి సుధాకర్ గారి హత్యకు నువ్వు కారకుడు కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. అలాగే కడపలో ఒక వెటర్నరీ డాక్టరు నీ వైసీపీ గుండాలు వెటర్నరీ డాక్టర్ గారిని చంపేస్తే ఒక దళిత డాక్టర్ మరణానికి జగన్మోహన్ రెడ్డి కారకుడు కాదని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు దళిత జాతిని అనగదొక్కి ఈ మాదిగ జాతి యొక్క అస్తిత్వాన్ని పెకిలించాలని చెప్పేసి కుట్రలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కొంతమంది దళారులు కొంతమంది దళారులు ప్రోత్సహించి మందకృష్ణ మాదిగ గారి మీద విమర్శలు చేపించే నీచ సంస్కృతికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దిగజారుతున్నాడు. కాబట్టి భవిష్యత్తులో నా మాదిగ జాతి ప్రజలారా, చంద్రబాబు నాయుడు గారి గెలుపు మాదిగల గెలుపుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వస్తే మాదిగ జాతికి వర్గీకరణ లక్ష్యం, చిరకాల మాదిగ జాతి ఆకాంక్ష వర్గీకరణ సాధ్యపడుతుంది. మాదిగ జాతి రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు కానీ అధికారంలోకి వస్తే రేపొద్దున మాదిగ జాతి అభివృద్ధి వైపు ప్రయాణం చేయబోతుంది. చంద్రబాబు నాయుడు గారి ద్వారా మాత్రమే ఈ రాష్ట్రంలో మాదిగ మాదిగ ఉపకులాల జీవితాల్లో వెలుగులు నింపబడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డిని, మాదిగలకు వ్యతిరేకంగా ఉండబడినటువంటి జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకునేంత వరకు కూడా ఎంఆర్పిఎస్ నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగ ప్రజలు నిద్రపోరని చెప్పేసి ఈ సందర్భంగా.